నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలమే దేవుడు తన మాట ద్వారా దర్శిస్తూ నిన్ను ధైర్యపరుస్తూ, చూడండి, ఉదయకాలమే దేవుని మాటలు ధ్యానించడం అంటే చాలా గొప్ప ఆశీర్వాదం. అది నీకు క్షేమం, అది నీకు సమాధానం. ఎందుకంటే వాక్యము దేవుడే ఉన్నాడు కాబట్టి ఆయన మాటలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆయన మాటల ద్వారా ప్రభుని దర్శిస్తున్నప్పుడు నువ్వేం చేయాలంటే చక్కగా ఆ మాటకు లోబడినప్పుడు గొప్ప ఆశీర్వాదం, గొప్ప కృపతో, గొప్ప దీవెనతో ప్రభు నీ కుటుంబాన్ని ఆవరిస్తాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట 33వ కీర్తన 14వ వచనం. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన చూచుచున్న దేవుడు నిత్యము నిన్ను చూస్తున్నాడు, నిన్ను గమనిస్తున్నాడు. నీ స్థితి తెలుసు, నీ పరిస్థితి తెలుసు, నీ ప్రాబ్లం తెలుసు ఆయనకి. మనం అనుకుంటాం చాలాసార్లు, ప్రభు చూడట్లేదులే, ప్రభు మమ్మల్ని చూడడం ఆపేశాడు, మమ్మల్ని చిన్న చూపు చూశాడు అంటా ఉంటారండి. చాలా విషయాల్లో మనం కృంగిపోయినప్పుడు, అధైర్యం కలిగినప్పుడు అవిశ్వాసపు మాటలు మనం మాట్లాడుతుంటాం. కానీ ప్రతి విషయంలో ప్రభు నిన్ను చూస్తున్నాడు. నిన్ను ఎలా తప్పించాలో ఆయనకు తెలుసు, ఎలా ఆ శోధన నుంచి బయటకు తీసుకురావాలో ఆయనకు తెలుసు అండి. అందరినీ చూసే దేవుడు, అందరినీ క్షమించే దేవుడు, అందరినీ విడిపించే దేవుడు ఆయన మాత్రమే. చూడండి, అరణ్యం ఆరాధిస్తున్న దావీదును చూశాడు దేవుడు. ఒంటరిగా ఉన్నాడు, ఆరాధిస్తున్నాడు, స్తుతిస్తున్నాడు, ప్రభువును మాత్రమే కీర్తిస్తున్నాడు. వేరే వేరే ఏ పనులు అక్కడ చేయట్లేదు, ఎవరు చూడట్లేదు కదా అని ఈరోజు చాలామంది వేరే వేరే చెడ్డ పనుల్లోకి, చెడ్డ ఆలోచనలోకి, చెడ్డ తలంపుల్లోకి వెళ్ళిపోయి అందులో ఇరుక్కుపోతున్నారు. కానీ దావీదు ప్రభువు నన్ను చూస్తున్నాడని గ్రహింపులో ఉన్నాడు కాబట్టి స్తుతి మాత్రమే, ప్రార్థన మాత్రమే, ఆరాధన మాత్రమే చేస్తూ ప్రభువును మహింపరుస్తున్నాడు. దేవుని దృష్టిలో దావీదు పడ్డాడు అంతే. తనకున్న కష్టం, తనకున్న వేదన, తనకున్న అవమానం అన్నీ కూడా కొట్టేసి అభిషేకించి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఈరోజు చూడట్లేదని ఎక్కడికో వెళ్తున్నావేమో, చూడట్లేదని ఏవేవో చేస్తున్నావేమో, ఆయన చూడట్లేదని మరి ఏవో తప్పు త్రోవలోకి వెళ్తున్నావేమో. ఈరోజు ఒకటే అండి, ఒక మంచి తీర్మానం తీసుకో. ఇంతవరకు నేను చూడలేదు అనుకుంటున్నాను, నువ్వు చూచుతున్న దేవుడు కాబట్టి నిన్ను మాత్రమే స్తుతిస్తానని ఒక మంచి తీర్మానం తీసుకో. దావీదును హెచ్చించిన దేవాదేవుడు, దావీదును ఘనపరిచిన దేవాదేవుడు నిన్ను కూడా హెచ్చించబోతున్నాడు. నీ కుటుంబంలో ప్రతి ప్రాబ్లం క్లియర్ చేయబోతున్నాడు. నీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను సమాధానంగా చేయబోతున్నాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. నీ సమస్యలు నిన్ను అలాగే ఉండనివ్వడు, నీ ప్రాబ్లంలో నిన్ను అలాగే ఉండనివ్వడు, నీకున్న ఇబ్బందిలో కరువులో నిన్ను అట్లే ఉంచడండి.
తప్పకుండా ఆయన్ని చూస్తున్నాడు కాబట్టి విడిపిస్తాడు, నడిపిస్తాడు, ధైర్యపరుస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, విశ్వసించు. దేవుడు నీకు కూడా గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈరోజు ఈ మాటలు నీ జీవితంలో ఆయన నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తిగల దేవుడా, నీకు స్తోత్రము. భూలోక నివాసులందరి వైపు మీరు చూస్తున్నారు నాయన. మమ్మల్ని చూచుచున్న దేవుడు, మా స్థితి తెలుసు, మా ఇబ్బంది తెలుసు, మా ప్రాబ్లం తెలుసు, మాకున్న సమస్యలన్నిటి నీకు తెలుసు నాయన. నువ్వు విడిపించే దేవుడవు, రక్షించే దేవుడవు, మరలా ఘనపరిచే దేవుడు. ఈ మాటలు ప్రతి హృదయంలో స్థిరపరచండి, ఫలింపచేయండి. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ప్రభా, నీ బిడ్డలు ఏ ఇబ్బందులో ఉన్నారు, ఏ చిక్కుల్లో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ప్రతి బంధకం నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి శోధన నుంచి తప్పించండి, ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించండి. నీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండి ప్రతి కుటుంబాన్ని వెలిగించి దీవించి అన్ని విషయములలో వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.